పల్నాడు జిల్లా దాచేపల్లి టౌన్లో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పర్యటించారు. బ్రాహ్మణగడ్డలోని మదర్సా హిస్లాహుల్ బానాత్ అరాబిక్ బాలికల పాఠశాలను సందర్శించారు. 5 ఏళ్లు ఆలిం కోర్సు పూర్తయిన సందర్భంగా విద్యార్థులకు సర్టిఫికేట్లను యరపతినేని పంపిణీ చేశారు. విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
నగర పంచాయతీ కౌన్సిలర్ షరీఫ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమం. మదర్సాలో చదువుకొని మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా అయిన నేను వరుసగా 7 సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేశాం. ఈ సుదీర్ఘ కాలంలో చాలా కార్యక్రమాలు పిడుగురాల్లో షాదీఖానాలు, మదర్సాలు, మసీదుల నిర్మాణం, అదేవిధంగా నియోజకవర్గంలో మీరు పిడుగురాళ్ళు చూస్తే 50 లక్షల సొంత డబ్బులతోని బ్రహ్మాండమైన ఈద్గా కూడా కట్టించాం. ఒక ముస్లిం సోదరుడు జీవితంలో హాజ్ యాత్రకు వెళ్ళాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ వెళ్ళాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎన్నో రాజకీయాల్లో కార్యక్రమాలు చేశాం. మనం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే, అదే ప్రభుత్వం కూడా మనం చూస్తే మేనిఫెస్టోలో పెట్టి హాజ్ యాత్రకు వెళ్ళి ముస్లిం సోదరులకి ప్రభుత్వం కూడా 1 లక్ష రూపాయలు ప్రకటించింది. దాచేపల్లి నగర పంచాయతీ కౌన్సిలర్ షరీఫ్ గారు, వేదిక మీద.